ఈరోజు వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని సిరంగి రాజారాం తోటలో నూతన బొడ్రాయి స్థాపన మహోత్సవం ప్రతిష్టాపనతో ముగిసింది. ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమాన్ని పూజారులు శ్రీ బ్రహ్మ భాస్కరాచార్యులు వారి బృందం నాలుగు రోజుల పూజలు, హోమములు, యాగములు చేసి నూతన బొడ్రాయి స్థాపనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వరంగల్ తూర్పు నియోజకవర్గం మాజీ శాసనసభ్యుడు శ్రీ నన్నపునేని నరేందర్ గారు హాజరై బొడ్రాయి దర్శనం చేసుకున్నారు. కమిటీ అభినందించారు. గ్రామ ప్రజలు క్షేమంగా సుఖశాంతులతో జీవించాలని మనసారా బొడ్రాయిని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ పల్లం పద్మారవి, బొడ్రాయి కమిటీ అధ్యక్షులు తాటిపాముల భిక్షపతి, బొడ్రాయి కమిటీ ప్రధాన కార్యదర్శి సిలివేరు రవీందర్, పరదేశి రాజేష్, బొల్లం మధు, సిలివేరు రాజేందర్, సుధాకర్, వినయ్, ప్రతాప్, హరికృష్ణ, ఊరుగొండ సతీష్, పూర్ణచందర్, సురేష్, జగన్ తదితరులు పాల్గొన్నారు.
భళిరే భళి భళి బొడ్రాయి పండుగ చరితను వినరమ్మా, భళి భళిరే భళి భళి గ్రామ దేవతల ఘనతను కనరమ్మా.
అష్టదిక్కులలో దుష్ట శిక్షణకు అవతరించెనమ్మా, శిష్ట రక్షణకు నిలువు రూపమై నిలిచినాదే అమ్మా.
ఊరు వాడను కాపాడగ నడి బొడ్డున వెలసిన బొడ్రాయమ్మకు దండాలోయమ్మ, అమ్మ దండాలోయమ్మ. ఏ భళిరే భళి.
భళిరే భళి భళి బొడ్రాయి పండుగ చరితను వినరమ్మా, భళి భళిరే భళి భళి గ్రామ దేవతల ఘనతను కనరమ్మా.
అష్టదిక్కులలో దుష్ట శిక్షణకు అవతరించనమ్మా, శిష్ట రక్షణకు నిలువు రూపమై నిలిచినాదే అమ్మా.
ఊరు వాడను కాపాడగనడి బొడ్డున వెలసిన బొడ్రాయమ్మకు దండాలోయమ్మ, అమ్మ దండాలోయమ్మ. ఏ బళి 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 బళిరే బళి బళి బొడ్రాయి పండుగ చరితను వినరమ్మా, బళి బళిరే బళి బళి గ్రామ దేవతల ఘనతను కనరమ్మా. అమ్మవారు బొడ్రాయి రూపమున అవతరించినది వినరమ్మ, ఎన్నో తీర్లుగా అన్ని ఊర్లను కాపాడును బొడ్రాయమ్మ. ఊరునుగాచే గ్రామం ఏలే ఏ బాధలు బాపే కష్టాలు తీర్చే.
ఏ దేవి రూపమున కొలుచుకున్న మన బొడ్రాయేనమ్మా, భూదేవి గర్భమున ఊరి మధ్యలో వెలసెను చూడమ్మా.
ఆదిశంకరుని అసలు రూపము అమ్మవారి బ్రహ్మాండ తేజము బొడ్రాయేనమ్మ, అమ్మ బొడ్రాయేనమ్మ. భళి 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 భళిరే భళి భళి బొడ్రాయి పండుగ చరితను వినరమ్మ, భళి భళిరే భళి భళి గ్రామ దేవతల ఘనతను కనరమ్మ. అన్ని ఊర్ల నడి బొడ్డు వెలసిన బొడ్రాయిలో నా ఓయమ్మ, అండపిండ బ్రహ్మాండమైన ఆదిశంకరుని
గ్రామంలో నూతన బొడ్రాయి ప్రతిష్టాపన మహోత్సవం పూర్తయింది. గ్రామంలో మంచి జరగాలని గ్రామ ప్రజలందరూ కూడా అష్ట ఐశ్వర్యాలతోని ఆయురారోగ్యాలతోని ఉండాలని చెప్పి ఒక యాగంలాగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి నాలుగు రోజులుగా దిగ్విజయంగా హోమాలు కానీ కుంకుమ పూజలు కానీ ఈ యొక్క కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా చేయడం జరిగింది. దానికి ఈ యొక్క సిరంగి రాజారాం తోట గ్రామ ప్రజలందరూ కూడా వారి భాగస్వామ్యంతో మేమందరం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది. అంతేకాకుండా మేము ఒక నలభై మందితో నలభై ఐదు మందితో కమిటీ చేసుకోవడం జరిగింది. నలభై ఐదు మంది కమిటీ పిల్లలు కూడా నిరంతరం నిర్విరామంగా వాళ్ళ ఇంటికి పోకుండా కూడా వాళ్ళ సొంత పనులను కూడా వదిలిపెట్టుకొని ఈ యొక్క బొడ్రాయి ప్రతిష్టాపన మహోత్సవానికి శాయశక్తులా కృషి చేశారని చెప్పి వారందరికీ కూడా ఈ యొక్క మీడియా ద్వారా ప్రత్యేకమైన అభినందనలు, శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా మాకు ఈ ఏరియాలో ఉండే పెద్ద మనుషులు కూడా పెద్ద మొత్తం పెద్ద మొత్తంగా వారు సహాయ సహకారాలు అంద అందించడం జరిగింది. వారికి కూడా ఈ యొక్క మీ మీడియా ద్వారా అభినందనలు, శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఇంకా కొన్ని కార్యక్రమాలు చేసేటివి ఉన్నాయి. మా యొక్క అభయాంజనేయ స్వామి దేవాలయం శిథిలావస్థలో ఉంది. దాన్ని కూడా కొన్ని రోజుల తర్వాత దాని మీద సమీక్ష చేసేది ఉంది. దానికి కూడా ఇదే విధంగా సిరంగి రాజారంతో ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాం. అంతేకాకుండా ఇంకా కొన్ని కార్యక్రమాలు చేసేటివి ఉన్నాయి. వాటి ప్రజల భాగస్వామ్యంతో ఈ యొక్క కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పుకుంటూ ఈ యొక్క ఈ యొక్క నాలుగు రోజులు సహకరించిన ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అభినందనలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ఈ యొక్క బ్రహ్మశ్రీ భాస్కరాచార్యుల వారు, వారి బృందం అహర్నిశలు సమయానికి సమయం అటు ఇటు కాకుండా మా యొక్క పూజలు కానీ, పురస్కారాలు కానీ, అమ్మ ప్రతిష్టాపన కానీ సరైన సమయం చేసినందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సిరంగి రాజారాం తోట గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. ఈరోజు మన గ్రామ దేవత బొడ్రాయి ప్రతిష్టాపన జరిగింది. ఈ ప్రతిష్టాపన కొరకు భక్తులు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి మా కమిటీ తరపున ధన్యవాదాలు. మరియు ఇక ముందు కూడా ఇలాంటి సహకారం మాకు అందించి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుకుంటున్నాం. పేరు తాటిపాముల భిక్షపతి.